అధికారం పంచడానికా, అధికారం పేదలకు మంచి చేయడానికా? ఇక్కడ రెండు విషయాలలో ప్రభుత్వ పెద్దలు చేస్తున్న పనులకి కనబడుతున్న అంశాలు చూస్తుంటే నాకు నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది. తాజాగా మీడియా ముసుగులో నిరంతరం తనకు భజన చేసే తోక పత్రిక అయిన ఆంధ్రజ్యోతికి chandrababu ప్రభుత్వం విశాఖలో అప్పనంగా 15 కోట్ల విలువైన 74 సెంట్ల భూమిని కట్టబెట్టేశారా? 2012లో విశాఖపట్నం రూరల్ మండలం పరదేశిపల్లెంలో ఆమోద పబ్లికేషన్స్ కార్యాలయం నిర్మాణం కోసం ప్రభుత్వం ఏకంగా 1.5 ఎకరాల భూమిని కేటాయించిందట. ఆ భూమిని వినియోగించకపోవడం, ప్రజా ప్రయోజనాలకు విరుద్ధంగా కేటాయింపు జరిగినట్లు నిర్ధారణ అవడంతో 2020లో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దాన్ని రద్దు చేసింది కూడా. దీనిపై ఆ సంస్థ కోర్టుకెళ్లగా గత ఏడాది నవంబర్ 29న ఈ భూ కేటాయింపుపై చట్ట ప్రకారం ముందుకెళ్లాలని తీర్పుని ఇవ్వడం జరిగింది. దీన్ని సాకుగా చూపి chandrababu ప్రభుత్వం గతంలో ఇచ్చిన భూమి కంటే ఎక్కువ విలువైన భూమిని ఇటీవల ఉచితంగా ఆంధ్రజ్యోతికి కేటాయించబడినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇందుకోసం andhra pradesh హౌసింగ్ బోర్డు కాలనీకి చెందిన మరింత విలువైన భూమిని ఆ సంస్థ నుంచి వెనక్కి తీసుకుని మరీ ఆమోద పబ్లికేషన్స్కి ఇస్తూ డిసెంబర్ 12న రెవెన్యూ శాఖ జీవో ఎంఎస్ నంబర్ 492 జారీ చేసినట్టుగా ఇక్కడ తెలుస్తోంది. ఆగమేఘాల మీద నడిచిన ఫైల్గా ఇప్పుడు అర్థమవుతుంది. అత్యంత విలువైన పరదేశి పాలెంలోని భూమిపై కన్నేసిన ఆంధ్రజ్యోతి ఎండీ తమ సంస్థ కార్యాలయం కోసం ఇవ్వాలని కోరడంతో 2012లో అప్పటి ప్రభుత్వం 1.5 ఎకరాలు కేటాయించింది. అందులో ఎటువంటి నిర్మాణం చేయలేదు. ప్రజా ప్రయోజనాలకు విరుద్ధంగా ఆమోద పబ్లికేషన్స్కు భూమి కేటాయించినట్లు పలువురు స్థానికులు 2020లో ప్రభుత్వానికి ఫిర్యాదు చేయగా అప్పటి వైసీపీ ప్రభుత్వం దానిపై విచారణ జరిపి నిబంధనలకు విరుద్ధంగా కేటాయింపు జరగడంతో కేటాయించిన 8 ఏళ్ల తర్వాత కూడా దాన్ని వినియోగించలేదని తేల్చి ఆ కేటాయింపును రద్దు చేసి జగన్మోహన్ రెడ్డి గారు దీనికి ఓ పోలీస్ స్టాప్ పెట్టారు. దీనిపై ఆమోద పబ్లికేషన్స్ ఏకంగా హైకోర్టుకు దాకా వెళ్ళిందట. గత ఏడాది నవంబర్ 29వ తేదీన హైకోర్టు దీనిపై తీర్పు ఇచ్చి చట్టానికి అనుగుణంగా మళ్లీ కేటాయింపును పరిశీలించాలని ప్రభుత్వానికి సూచించింది. ఇంతలో ఆంధ్రజ్యోతి మరింత విలువైన భూమిని కోరింది. పరదేశిపాలెం వద్ద భూమి 74 సెంట్ల జాతీయ రహదారుల శాఖ బఫర్ జోన్లో ఉంది కాబట్టి వినియోగించుకోలేమని ప్రత్యామ్నాయంగా పారదేశిపాలెం సర్వే నెంబర్ 168/3లోని ప్రభుత్వ భూమి 24 సెంట్లు, సర్వే నెంబర్ 203/2లో andhra pradesh హౌసింగ్ బోర్డు కాలనీకి చెందిన 50 సెంట్లు కావాలని కోరింది. దీంతో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ప్రభుత్వం ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణకు మేలు చేయడానికి ఆ ఫైల్ను బుల్లెట్ రైల్లా నడిపించిందట. గతంలో రద్దు చేసిన భూమి కాకుండా మరింత విలువైన హౌసింగ్ బోర్డు భూమి ఇచ్చేందుకు అంగీకరిస్తూ వెంటనే సర్కార్ పెద్దల హౌసింగ్ బోర్డును కూడా ఒప్పించేశారు.
అందుకు ప్రతిగా హౌసింగ్ బోర్డుకు సర్వే నెంబర్ 168/1లో 64 సెంట్ల ప్రభుత్వ భూమిని మార్పిడి ఎక్స్చేంజ్ కింద ఇచ్చేందుకు ఒప్పించారు. కోర్టు తీర్పు రావడానికి ముందే అక్టోబర్ 30వ తేదీన జరిగిన APLMA Andhra Pradesh land management authority సమావేశంలో ఈ భూ మార్పిడి ప్రతిపాదనకు ఆమోదం కూడా లభించిందట. కోర్టు తీర్పుకు రాకుండానే ఈ కేటాయింపుపై నిర్ణయం జరిగిపోయిందన్న దానికి ఇదే నిదర్శనం. ఇప్పుడు కోర్టు తీర్పునకు సాకుగా చూపి భూమి ఇచ్చేశారు. ఓ పక్క భూములకు సంబంధించి లక్షలాది సమస్యలు రెవెన్యూ కార్యాలయాల్లో పేరుకుపోయి ఉన్న పట్టించుకొని చంద్రబాబు నాయుడు తన మిత్రుడు, తన కోసం పనిచేస్తున్న ఎల్లో మీడియా అధినేతల్లో ఒక్కరైన రాధాకృష్ణకు మాత్రం కోట్ల రూపాయల విలువైన భూమిని రోజుల్లో వ్యవధిలోనే బుల్లెట్ రైల్లో వేగంగా ప్రయాణించే ఫైల్ లాగా దాన్ని ముందుకు నెట్టారంటే ఎంత వాళ్ళకు నచ్చిన పనులు చేసుకోవడానికి ఎంత కసిగా పనిచేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. ఇందుకేనా ప్రభుత్వం అధికార చేతిలో పెట్టింది మీకు? ఇందుకేనా అధికారం వాడుతున్నది? మేలుకోండి ప్రజలారా, ఏం జరుగుతుందో చూస్తుంటే నిజంగా ఆశ్చర్యం కలుగుతోంది.